హలో అండి, welcome to Hasini vlogs. ఈ వీడియోలో నేను ఇంట్లోనే tripod ఎలా తయారు చేశానో చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక ఓల్డ్ క్యాలెండర్ తీసుకున్నాను, ఒక టేప్ అండ్ గ్లూ తీసుకున్నాను, సీజర్స్ కావాలి. ఇక్కడైతే నేను పెన్సిల్ పెట్టి దాన్ని ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. అలా ఫోల్డ్ చేశాక కొంచెం లూజ్ చేసి పెన్సిల్ని అయితే తీసేసాను. అలా తీసి వాటిని స్టిక్ చేసి ఒక 2 సైజెస్ అయితే చేశాను ఇలాగా. ఇలా చేసిన దాన్ని ఇలా స్టాండ్ లాగా ప్రిపేర్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే అతుక్కోలేదు, మళ్ళీ దాన్ని మంచిగా చేసి ఇలా పెట్టాను. కానీ ఫోన్ అనేది నిలబడలేదు, కొంచెం మార్పులు అనేటివి చేశాను అనమాట. అలా చేశాకైతే కొంచెం ఫోన్ అనేది నిలబడుతుంది. ఇగోండి ఇలా చేశాను. లాస్ట్కి నా ఎక్స్పెరిమెంట్ అయితే ఫలించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బయట ట్రైపాడ్స్ కొనుక్కోవాలంటే చాలా కాస్ట్ కదా. ఈ ట్రైపాడ్తో నేను చేసిన వీడియో ఎలా వచ్చిందనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.